నా పేరు నాగరాజు. గతంలో నేను విలేకరిగా 12 సంవత్సరాలు చేయడం జరిగింది. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, అలాగే 10 టీవీ, మున్సిపల్ టీవీ ఛానల్లో పనిచేశాను. కాబట్టి సమస్యలు ఎక్కడన్నా స్థానికంగా జరిగితే ఆ సమస్య ఎలుగెత్తి చాటుతా, ప్రశ్నిస్తా. ఆ ప్రశ్నించడం అయితే ఈ రోజు తప్పైపోయింది. నాకు ఈ రోజు ఈ దుస్థితి వచ్చింది. నన్ను ఆర్థికంగా దెబ్బ తీయడం కూడా జరిగింది, మానసికంగానే. నా పేరు నాగరాజు, మాది అమృతనగర్. మా అమృతనగర్ చెందిన ration dealer Chennur Nizamuddin 143 ration dealer shop number. ఈయన సరిగా పంచడం లేదని చెప్పేసి గతంలో ఎన్నిసార్లు మేము అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అలాగే ఈ నెల కూడా చక్కెర పంచకపోతే ఎందుకు పంచలేదని అడిగాను. అడిగినందుకు నాకు ఈ విధంగా చేయడం జరిగింది. ఈ రోజు దౌర్జన్యంగా నా స్టూడియో పలగొట్టి, కెమెరాను 2 సిస్టాలు పలగొట్టి నేను చంపుతా ఇదని చెప్పి ఆ గొడవలు అందుకు తీసుకొచ్చి చేయడం జరిగింది. మూగి దెబ్బలు, అందుకు ఇక్కడ ఒళ్ళంతా మొత్తం ఒళ్ళంత దెబ్బలు, అలాగే ఇక్కడ తలకు దెబ్బ. నేను అధికారులను విచారణ చేసి ఈ డీలర్ పైన చర్య తీసుకోవాలని పెట్టడం జరిగింది. ఈ రోజు అధికారులకు నేను కంప్లైంట్ చేసినందుకే నన్ను ఈ విధంగా చేయడం అనేది చాలా దారుణం. ఈ రోజు 5:15కు నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఎంఆర్ఓ గారికి రాతపూర్వకంగా కంప్లైంట్ చేయడం జరిగింది. నేను 6 గంటలకు వచ్చి నేను స్టూడియోలో కూర్చున్నాగానే 6:15, 6:20 మధ్యలో నా పైన వచ్చి రాళ్లతో కొట్టులతో తీసుకొచ్చి వాళ్ళ ration డీలర్ అయినటువంటి 140 ration డీలర్ నిజాముద్దీన్ భార్య నిజాముద్దీన్, అలాగే ఆ నిజాముద్దీన్ కొడుకు నాజరు, వాళ్ళ చిన్న కొడుకు అందరు కలిసి నన్ను ముక్కుమ్మడిగా దాడి చేయడం జరిగింది. వీరితో పాటు ఒక 4-5 మంది వచ్చారు. వాళ్ళ పేర్లు నాకు పెద్దగా తెలియదు. దాదాపు నాకు 2 లక్షల నుంచి 3 లక్షల వరకు నష్టం ఇచ్చినారు. స్టూడియో పగలగొట్టి 2 కెమెరాలు, ఒక కెమెరా, 2 స్టాలు, ఒక ప్రింటర్ పగలగొట్టడం జరిగింది. ఇది చాలా దారుణం. ప్రశ్నించకూడదా? ప్రశ్నిస్తే చంపుతారా, చంపుతాం అని చెప్పి వీరోచితంగా చేస్తున్నాడు. పోలీసులు వచ్చి ఇట్లా స్టేషన్ కాడికి, నేను ఇట్లా స్టేషన్ కాడికి వస్తే మళ్ళీ పోయి స్టేషన్ మళ్ళీ స్టూడియో అంతా నుజ్జు నుజ్జు చేశారంట. నేను ఇంకా పోలేదు. నేను ఇట్లా స్టూడియోలో ఇట్లా దెబ్బలకు చూపించుకుంటున్నా, బాగలేకపోతే అది. నేను అధికారులను కోరుకునేది ఒకటే, నిష్పాక్షికంగా విచారణ చేసి ఆ డీలర్పై చర్య తీసుకోవాలా. అడిగితే ఎంతమందిని ఈ విధంగా అన్యంగా దౌర్జన్యంగా కొట్టడం చంపడం జరుగుతుంది. ఖచ్చితంగా అతని డీలర్షిప్ తీసేయాలా, విచారణ చేయాలా. ప్రజలు అమృతనగర్ ప్రజలను ప్రతి ఒక్క ఇంటికి ఎన్ని అతనికి ఇది కార్డులు, ration కార్డులు ఉన్నాయో ఆ ration కార్డులు ప్రతి ఇంటికి పోయి విచారణ చేయాలా. ఖచ్చితంగా అతను ఎంత పర్ఫెక్ట్ గా చేస్తాడో ప్రజలకు అందరికీ కాదు, అధికారులకు తెలియాలా. మెయిన్ గా అతని ration డీలర్ పై చర్య తీసుకోవాలా, నాకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయాలా. ఇదే జరిగిన విషయమే చెప్పింది మీకు. ఇప్పుడు ఏదైతే చెప్పానో అదే చెప్పడం జరిగింది. అయ్యా, ప్రశ్నించేందుకు నా పైన దాడి చేయడం జరిగింది. ఈ రోజు నా స్టూడియోలోకి వచ్చి నా స్టూడియో అద్దాలు గిద్దాలు, తర్వాత కెమెరా, స్టాలు, ప్రింటర్స్ అందుకు పలగొట్టినారు. అలాగే చంపుతా అని చెప్పి బెదిరిస్తున్నాడు వాళ్ళకి వీళ్ళకి చెప్పి, రే చంపడం గ్యారంటీ మీ అమ్మ అది ఇది అని. వీళ్ళపైన ఖచ్చితంగా చర్య అయితే తీసుకోవాలా. పోలీసు అధికారులు ఖచ్చితంగా చర్య తీసుకొని నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు నాగరాజన్న గారికి ఇలా దెబ్బలు తగలడము, హాస్పిటల్కి వచ్చి పరామర్శించడం చూడడం జరుగుతుంది. కాకపోతే గతంలో అన్న మీడియాతో కలిసి పనిచేసిన అనుసంధాలు, అమృతనగర్ డెవలప్మెంట్ గురించి ప్రతిదీ కూడా ఎక్కడన్నా అభివృద్ధి కార్యక్రమం పనులు లేవంటే తను నేనున్నా సైతం అంటూ మీడియాకు ఇస్తూ, అధికారులను నిద్ర లేపుతూ, ఎన్ను తట్టు చెప్తూ ప్రతి సమస్యలకు ముందుంటూ చేస్తూ వస్తున్నాడు. ఈ పొద్దు స్థానికంగా చెన్నూరు మా నిజాముద్దీన్ అనే వ్యక్తి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి తనపై దాడి చేయడం అనేది చాలా దారుణం. మళ్ళీ తనకు సపోర్ట్ వచ్చిన వాళ్లకు ఏట కొడవలు, కర్రలు తీసుకొని సిద్ధంగా ఉన్నాం మా టీం కొట్టడానికి. అంటే ఒక ప్రజాస్వామ్యంలో ప్రజలకు ప్రజాధనాన్ని పంచే దాంట్లో దాన్ని నువ్వు దుర్వినియోగం చేస్తున్నావని ప్రశ్నిస్తే ఇలా కొట్టడానికి భయభ్రాంతులు చేస్తావా? అంటే నీ ఏటుకు భయపడి ప్రజలు ఎవరు ముందుకు రాకూడదా? ప్రజల నోటి కాడ సొమ్ము దోచుకుని తినడానికి నీకేం హక్కు అయ్యా? నేను ఇదే మీడియా ముందర ప్రశ్న అడుగుతున్నా. నిజాం గారు, మీరు గతంలో కూడా చాలా తప్పులు మీ దగ్గర ఉన్నాయి, కానీ ఎప్పుడు మీకు ఎప్పుడు నేను ప్రశ్నిస్తూనే వచ్చిన, అవన్నీ తేలిగ్గా పడేసుకున్నావు. కానీ ప్రజలు ఒక్కసారి చైతన్యమై తిరగబడితే మీ ఫ్యామిలీ గురించి నువ్వు ఆలోచన చేసుకో. ఇప్పటికి కూడా మీ ఫ్యామిలీకి సభాముఖంగా పత్రికాముఖంగా తెలియజేస్తున్నా అక్క, నువ్వు నిజంగా మీ భర్తకు సపోర్ట్ చేస్తే నీ భర్త చేసే తప్పులు బయట ఉన్నాయి, అవన్నీ కూడా మీడియా ముందు చెప్పమంటే చెప్తా, లేదా మమ్మల్ని వచ్చి కలిసి మాట్లాడు, ఏం జరిగింది కూడా మేము విన్నపిస్తాం. ప్రతి కుటుంబములు నీకు బియ్యం అవసరం లేకపోతే నేను కొనుక్కుంటా డబ్బులు, నేను ఇస్తా డబ్బులు తీసుకోండి అనేటి ఉన్నాయా లేదా? నీ అల్లా మీద నువ్వు ఖురాన్ మీద ప్రమాణం చేసి నువ్వు అలా దమ్మికి దోర్పడినావా లేదా? అలాంటి స్థితిలో ప్రజల సొమ్ము దుర్వినియోగం అవుతుందని ఒక మీడియా మిత్రుడు ఆప్తుడు అతన్ని ఒంటరివాడని చెప్పేసి ఇలా నీచంగా ఇలా చేస్తుంటే అంటే ప్రజలు ఎవరు ప్రశ్నించరని అమృతనగర్ లో ఇది ఏ విధంగా నువ్వు ఖండిస్తావో తెలియదమ్మా. నీ భర్తను ఎంతవరకు జాగ్రత్త పెట్టుకుంటావో పెట్టుకో, ఎంతవరకైనా నువ్వు వెళ్తావు కదా. ఇప్పుడు నువ్వు కర్రలు, మచ్చకత్తులు, గొడ్డెలు ఇంటికాడ పెట్టుకొని చేస్తున్నావు అని మాకు అందుబాటు వచ్చిన ఇన్ఫర్మేషన్లు. సరే మేము కూడా వస్తాం, ఆడవాళ్ళం ఎంతమంది రావాలో చెప్పు తల్లి, మహాతల్లి, నీ భర్తను కంట్రోల్లో పెట్టుకో. ఇదే వార్నింగ్ మీడియా పరంగా. నువ్వేం మాట్లాడతావు రా ఇంటికి దగ్గర పొద్దునేటి మాట్లాడతా నీ కథ. అంతేగాని కుటుంబాలు బతికే విధంగా ఆలోచన చేయండి. ఇది ప్రజాస్వామ్యంలో ప్రజలకు అందుబాటు చేసే సౌకర్యములు, నిత్యావసర వస్తువులన్నీ నువ్వు దమ్మి చేసి నువ్వు బ్లాక్ లో అమ్ముకుంటూ ఈ పొద్దు ఒక మీడియా మిత్రుని ఇలా కొట్టడానికి దారుణంగా హత్య చేసేంత వరకు మీరు వెళ్తారా? ఇంత దారుణంగా మీరే చదువుతున్నారు, మిమ్మల్ని చూసి ఇంకా మంది కూడా నేర్చుకుంటారు. అదే తిరుగుబాటు ఇతరులు కూడా ప్రజలు చేస్తే ముందు నీ ఫ్యామిలీ ఉంటుందో చూసుకో అమృతనగర్లో. ఇదే ఖబర్దార్ చెప్తున్నా, జాగ్రత్త.